హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయాన్ని ఎత్తుకొని శ్రీకర్ అమ్మవారి చుట్టూ తిరుగుతూ ఉండగా, నీ కళ్ళ ముందే పసి దాని పాదాల నుంచి రక్తం వస్తుంటే చూస్తూ ఊరుకున్నావు. నువ్వు అసలు అమ్మవారువేనా? నీ మనసు ఎందుకు ఇంత కఠినమైపోయింది అని అవని అమ్మవారిని చూస్తూ మనసులో చాలా కోపంగా అనుకుంటూ ఉంటుంది. అంతలో ప్రదక్షిణలు అయిపోవడంతో శ్రీకర్ అమ్మవారి ముందు అక్షయాన్ని దింపడంతో దండం పెట్టుకుంటూ ఉండగా, చూడు అక్షయ, ఇంకెప్పుడు మా గురించి నువ్వు ఇలాంటి ప్రయత్నాలు చేయకు, పద అని అక్కడ కూర్చోపెట్టి అక్షయ కాళ్ళకు ఉన్న సీసా పెంకులు తీసేసి తన చీరతో రక్తాన్ని క్లీన్ చేసి ఇక అమ్మవారి దగ్గర ఉన్న పసుపు తీసుకొచ్చి గాయాల మీద అద్ది వెంటనే హాస్పిటల్ వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకొని వద్దాం పద అని అవని చెప్తూ ఉండగా, ఎందుకండి పసుపు అద్దారు కదా తగ్గిపోతుందిలే, ఇక మీరేం కంగారు పడకండి అని అక్షయ అంటుంది. ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంక మీదట ఎప్పుడు ఇలా చేయకమ్మా ప్లీజ్ అని శ్రీధర్ చెప్తూ ఉండగా, కోరికని అమ్మవారు ఖచ్చితంగా నెరవేరుస్తుంది, ఆ మొక్కు బుడక శౌర్య దగ్గరికి వెళ్ళదు, ఇక మీరు నిశ్చింతగా ఉండండి అని అక్షయ శ్రీకర్ వాళ్ళకి చెప్తూ ఉండగా, అంతలో వేదవతి ఫ్యామిలీతో సహా అక్కడికి వచ్చి అక్షయ అని పెద్దగా అరుస్తూ దగ్గరకు వచ్చి, నేను ముక్కు పుడకని ఎవరికిస్తే నీకెందుకు, ఇది మా ఇంటి సమస్య, మధ్యలో నువ్వెందుకు తలదూరుస్తున్నావు, చిన్న పిల్లవి, ఎంతలో ఉండాలో అంతలో ఉండు, హద్దులు మీరి ప్రవర్తించుకో అని వేదవతి ప్రసాదరావు అరుస్తూ ఉండగా, ముక్కు పుడక మాకు దక్కుతుంది అన్న దగ్గర నుంచి అవని వాళ్ళు అసూయతో ప్రవర్తిస్తున్నారు, అందుకే అక్షయతో ఇలా డ్రామాలు ఆడిస్తున్నారు, అమ్మ నిర్ణయం తీసుకున్న తర్వాత ఇలాంటి పనులు చేయటం చాలా తప్పు అని నిహారిక కిట్టు అడుగుతూ ఉండగా, ముక్కు పుడక నాకు దక్కుతుందంటే ఎందుకంత కోపంతో రగిలిపోతున్నారు అని సవరి అడుగుతూ ఉండగా, మీరు మంచి మనసుతో ముక్కు పుడకని ఇద్దామని అనుకుంటున్నారు అత్తయ్య, కానీ నిహారిక కృష్ణబావలు దాన్ని భద్రంగా కాపాడుకోవాలి కదా అని అవని అడుగుతూ ఉంటుంది. నేను రాసిన చీటీని చదివిన రియాక్షన్ ఇప్పుడు బయటపడింది అని పెద్దరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. ముక్కు పుడక చేతికి అందిన తర్వాత ఎవరి మనసులు ఎలా మారుతాయో ఎవరికి తెలుసు అని శ్రీకర్ అంటూ ఉండగా, వెంటనే వసంత నువ్వు ఏమైనా చెప్పావా అని పెద్దరాజు అడుగుతూ ఉండగా, నా నోటితో నేను చెప్పలేదే వసంత అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఎవరికి ఎలాంటి అనుమానం అవసరం లేదు, ముక్కు పుడకని మేము కంటికి రెప్పలా కాపాడుకుంటాం, ఇంతకాలం మన పూజ గదిలో ఎలా భద్రంగా ఉందో అలాగే ఉంటుంది అని నిహారిక కిట్టు చెప్తూ ఉంటారు. దాని విషయంలో నా నిర్ణయం ఇక అసలు మారదు అని చెప్పేసి అంటూ, ఏ నువ్వు అసలు మాత్రం కల్పించుకోవద్దు, ఈ రోజు మాత్రం నేను అందరి ముందు సవరికిస్తున్నాను అంతే, ఇక పండగ వేడుకలు మొదలు పెడదాం పదండి అని చెప్పేసి వేదవతితో సహా అందరూ అక్కడి నుంచి వెళ్తూ ఉండగా, చూసావా ఎంత గొడవ జరిగిందో, మనం ఎంత మంచి చేసినా ఎవరు అర్థం చేసుకోరు, మన కష్టానికి ఫలితం ఉండదు, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పనులు చేయకమ్మా అని అవని చెప్తూ ఉండగా, అమ్మవారి మహిమలు ఎలా ఉంటాయో ఎవరికి తెలుసు మేడం అని అక్షయ అంటూ ఉంటుంది. ఇక అందులో ఊరు జనాలు భోగి మంటలకి అన్ని ఏర్పాట్లు చేసి వేదవతి వాళ్ళని పిలుస్తూ ఉండగా, వేదవతి ఫ్యామిలీ అందరు కూడా బయటకు వచ్చి నమస్కారం అండి, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అని వేదవతి చెప్తూ ఉండగా, అమ్మ మీ చేతులతో ముందుగా భోగి మంటల్ని వెలిగించండి అని చెప్పడంతో వెంటనే వేదవతి సరేనంటూ చాలా సంతోషంగా భోగి మంటలు వెలిగించగానే ఇక జంటల ప్రకారం వచ్చి భోగి మంటల్లో పిడకలు వేస్తూ దండం పెట్టుకుని వాళ్ళ కోరికలు చెప్పుకొని పక్కకు వెళ్తూ ఉంటారు. అంతలో వేదవతి పండగ సందర్భంగా ఈసారి చిన్న పిల్లలకు మాత్రమే ముగ్గుల పోటీలు పెడదామని అనుకుంటున్నాను. ప్రథమ విజేతకు మంచి బహుమతి కూడా ఉంటుంది. అందరూ ఏమంటారు అని వేదవతి అడుగుతూ ఉండగా, అయ్యో ఇందులో కాదంటానికి ఏముందమ్మా, మీరు చెప్పినట్టుగానే చేద్దాం అని చెప్పేసి అంటూ ఊరి జనాలు అంటూ ఉండగా, రంగులు నేను ఏర్పాటు చేస్తాను మావయ్య గారు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు గురువు గారు తన శిష్యుడు కారులో వస్తూ, గురువుగారు రాత్రంతా మన కారు రిపేర్ కాలేదు, తెల్లవారిపోయింది. సరిగ్గా పండుగ రోజున మనం వేదవతి గారు ఊరికి చేరుకున్నాం. మీరు అన్నట్టు ఎప్పుడు ఏం జరగాలో అదే జరుగుతుంది అని అంటుంటే, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని ఊరికే అనలేదు. అందరూ పండగ వాతావరణంలో ఉంటారు కాబట్టి మనం వెళ్ళి వాళ్ళ సంతోషాన్ని మరింత రెట్టింపు చేద్దాం అని గురువు గారు చెప్తూ ఉంటారు. మరోవైపు పెద్దరాజు రంగులు తీసుకొచ్చి తప్పుకోండి తప్పుకోండి రంగులు రెడీ అని చెప్తూ ఉండగా, ఈ ముగ్గులు పోటీలో మరొక కండిషన్ కూడా ఉంది. అదేంటంటే పిల్లలందరికీ ఒక్కసారి మాత్రమే రంగులు ఇవ్వబడతాయి. ఆ రంగులు ఎవరైనా వేస్ట్ చేసుకుంటే మరోసారి ఇవ్వటం కుదరదు అని వేదవతి చెప్తూ ఉండగా, అలా ఎందుకు పెద్దమ్మ గారు అని ఒక అమ్మాయి అడుగుతూ ఉండగా, పోటీ అన్నాక షరతులు ఉంటేనే పోటీలు చాలా బాగుంటాయి, శ్రద్ధ ఏకాగ్రతలు ఉంటాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. పిల్లలకి తల్లిదండ్రులు సహాయంగా ఉండొచ్చు, కానీ ముగ్గులు మాత్రం పిల్లలే వెయ్యాలి. మీరందరూ పోటీలకి సిద్ధమేనా అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా, సిద్ధమే అని పిల్లలందరూ చెప్తూ ఉంటారు. పెద్దరాజు నువ్వు పిల్లలందరికీ రంగులు ఇవ్వు అని చెప్పడంతో పెద్దరాజు అందరికీ రంగులు ఇస్తూ ఉండగా అంతలో శౌర్య, నిహా, కృష్ణ ఇలా రండి అని కిట్టు నిహారికని పక్కకు తీసుకుని వెళ్ళి మీకు ముగ్గులొచ్చా అని అడుగుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ రావని చెప్పడంతో అక్షయ అన్ని విషయాలను ఆరితేరింది. ముగ్గుల పోటీలో అక్షయ్ గాని నెగ్గిందంటే ప్రైజ్ దానికి వెళ్ళిపోతుంది, ఇంకెవరికి వెళ్ళినా పర్వాలేదు కానీ దానికి మాత్రం వెళ్ళకూడదు. ఇప్పుడు ఏం చేద్దాం అని శౌర్య అడుగుతూ ఉండగా, అయ్యయ్యో నీకు ఎంత కష్టం వచ్చి పడింది బంగారం, ఎగ్జామ్స్ లో అయితే ఈజీగా కాపీ కొట్టగలవు కానీ ముగ్గుల్లో ఎలా కొట్టగలవు అని కిట్టు అడుగుతూ ఉండగా, ఇప్పుడు అదంత అవసరమా అని శౌర్య కోపంగా అడుగుతుండగా, ఏదో ఫ్లోలో అనేశాను అని అంటూ ఉంటాడు. నీ గెలుపే నా గెలుపు, అందుకే ఒక ఆలోచన తట్టింది, చెవ్వు ఇటుపడే అని నిహారిక శౌర్య చెవులో ఏదో ప్లాన్ చెప్పి ఎలా ఉంది ఐడియా అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇక కిట్టు మాత్రం దెప్పి పొడుస్తున్నట్టే మాట్లాడుతూ పొగుడుతూ ఉంటాడు. పొగిడినా తిట్టినట్టే ఉంది, ఇక వెళ్దాం పదండి అని నిహారిక అంటుంటే, అక్షయ నువ్వు ఓడిపోవాలి, నీ మొహం మాడిపోవాలి, నేను గెలవాలి, గ్రాని చేతుల మీదుగా ప్రైజ్ ని కొట్టేయాలి అని అనుకుంటూ ఇక శౌర్య, నిహారిక, కిట్టు అందరూ ముగ్గులు పోటీల దగ్గరికి వచ్చి చూస్తూ ఉండగా అవని శిఖర్ అక్షయతో పోటీల గురించి మాట్లాడుతూ ఉంటారు. అంతలో నిహారిక రంగుల్ని అక్కడ పెట్టి వాళ్ళు కొంచెం దూరంగా ఉన్నారు, ఇక లేట్ చేయకుండా నీ పని మొదలు పెట్టు అని నిహారిక చెప్పడంతో ఓకే డన్ అని శౌర్య అంటుంటే, ఈ లోపు మన రంగుల్ని నేను సెలెక్ట్ చేస్తాను అని వాళ్ళిద్దరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకోమని చెప్తూ ఉంటాడు. ఇక శౌర్య నిహారిక కిట్టు దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకొని శౌర్య వేసే రంగుల దగ్గరికి వస్తూ ఉంటుంది. అంతలో అవని మొబైల్లో కొన్ని ముగ్గులు డిజైన్స్ చూపిస్తూ, నువ్వు చదువుల్లో బాగా చదువుతావు కాబట్టి ఒక్కసారి చూస్తే గుర్తిస్తావు కాబట్టి ఈ ముగ్గును చూడు, ఇది వేస్తే ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ నీకే. ఈ ముగ్గు చాలా ప్రత్యేకంగా ఉంది, నువ్వు దీన్ని అచ్చుగుద్దినట్టు వెయ్యాలి, మా అమ్మతో శబాష్ అనిపించుకోవాలి అని శ్రీకర్ అవని మొబైల్లో ఒక ముగ్గు అక్షయకి చూపిస్తూ ఉంటారు. అంతలో శౌర్య సైలెంట్ గా అక్షయ వేయబోయే రంగుల దగ్గరకు వచ్చి ఆ ప్లేట్ దొంగిలించి నిహారిక దగ్గరికి తీసుకొచ్చి ఇవ్వగానే నిహారిక అది పక్కన దాచిపెట్టి ఇక మనం సైలెంట్ గా మన పని మనం చేసుకుందాం అని నిహారిక చెప్తూ ఉంటుంది. అంతలో అవని ఇక నీకు ఏ డౌట్స్ లేవు కదా అని అడుగుతూ ఉండగా లేవు మేడం అని అక్షయ అంటుంది. ఆల్ the best అక్షయ అని శేఖర్ చెప్తూ ఉండగా అందరం పోటీలు మొదలు పెడదామా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. సిద్ధం అని అందరూ అంటూ ఉంటారు. అంతలో శ్రీకర్ అవని ఇద్దరు కలర్స్ కనిపించకపోవడంతో షాక్ అయిపోతూ ఏమైనాయా అని టెన్షన్ పడుతూ ఉండగా చూడు వాళ్ళ మొహాలు మాడిపోయినాయి అని నిహారిక కిట్టు చూస్తూ చాలా సంతోషపడుతూ అనుకుంటూ ఉంటారు. అంతలో పెద్దరాజు రెడీ 1 2 3 అని అనబోతూ ఉండగా 1 సెకండ్ బావా, ఇక్కడ మేము పెట్టుకున్న రంగులు కనిపించట్లేదు, మా రంగుల్ని ఎవరో దొంగిలించారు అని అవని శిఖర్ చెప్తూ ఉండగా అవేం రత్నాలు కాదు, ఆఫ్టర్ రంగులు, మీరే ఎక్కడో పెట్టి మర్చిపోయి ఉంటారు, లేదా ఓడిపోతారు అని భయమేసి ఇలా అంటున్నారేమో, అక్షయ ఓడిపోతుందని ముందుగానే ఇలా స్కెచ్ వేశారు, చేతకాకపోతే పోటీ నుంచి గౌరవంగా తప్పుకోవాలి కానీ ఈ డ్రామాలేంటి, సరే సర్లే మీరు ఇక పక్కకు తప్పుకుంటే మంచిది అని నిహారిక కిట్టు మాట్లాడుతూ ఉండగా మళ్ళీ రంగులు ఇవ్వండి, అక్షయ పోటీలో ఉంటుంది అని అవని అడుగుతూ ఉంటుంది. అమ్మ పోటీకి సంబంధించిన కండిషన్స్ ముందే చెప్పింది కదా అవని, ఇప్పుడు ఇలా రంగులు అడిగితే ఎలా అని వసంత అంటూ ఉండగా పర్లేదమ్మా మేము ఎవరు ఏమీ అనుకోం, ఇవ్వండి అని ఊర్లో వాళ్ళు చెప్తూ ఉండగా అలా అంటే ఎలా, పోటీ అంటే పోటీలానే ఉండాలి, మా అత్తయ్య గారు కూడా ఒప్పుకోరు అని నిహారిక అంటుంది. ఇక శ్రీకర్ అమ్మా ఇవ్వమని చెప్పమ్మా అని అడుగుతూ ఉండగా కుదరదు శ్రీకర్, నా కుటుంబ సభ్యులైనా ఊరు సభ్యులైనా నాది ఒకటే మాట, అక్షయని పోటీ నుంచి తప్పించండి అని వేదవతి చెప్తూ ఉండగా మరోసారి ఆలోచించండి అత్తయ్య అని అవని అంటుంది. ఎందుకమ్మా ఇంత ఇబ్బంది పెడతారు, చిన్న విషయాన్ని పెద్ద విషయం చేయకండి అని ప్రసాదరావు అంటాడు. ఎవరో ఓరవలేని వాళ్ళు ఇలా చేశారు మావయ్య అని అవని అంటుంది. మీరు నిర్లక్ష్యంగా ఉండి పక్క వాళ్ళంటే ఎలా అమ్మా, ముందు తప్పుకోండి అని ప్రసాదరావు అంటాడు. అక్షయ పోటీలో ఉంటే తనే గెలిచేది, అయినా సరే ఇలా జరగటం దారుణం, మా అమ్మోరు తల్లికి జరగాల్సిన న్యాయం ఆ అమ్మవారు జరుపుస్తుంది అని పెద్దరాజు అంటూ ఉంటాడు. ఇక పోటీని మొదలు పెట్టండి అని వేదవతి చెప్పడంతో ఇక అందరూ పిల్లలు కూడా పోటీని మొదలు పెడుతూ ఉంటారు. అంతలో అవని ఇది ఖచ్చితంగా మీ పని అని అవని మనసులో అనుకుంటూ ఉండగా అక్ష నువ్వేం ఫీల్ అవ్వకు తల్లి అని శ్రీకర్ చెప్తూ ఉండగా ఏం పర్లేదండి అని అక్ష అంటుంది. అంతలో అవని ఆలోచించుకొని అక్ష నాతో రా, ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో కూడా నేను చూపిస్తాను, శత్రువుకి ఎలా బుద్ధి చెప్పాలో నేను చూసుకుంటాను, ముగ్గులు పోటీ అనేది చిన్న విషయమే అయి ఉండొచ్చు, బట్ ఇది నా ఆత్మాభిమానానికి సంబంధించిన విషయం, వదలకూడదు, చెప్తానురా అని అవని శేఖర్ అక్షయాన్ని తీసుకుని వెళ్తూ ఉండగా నిహారిక వాళ్ళని చూస్తూ తోక ముడిచారు అని సంతోషపడుతూ ఉంటారు. అంతలో ముగ్గుల పోటీలో శౌర్య ముగ్గు వేయటం అయిపోవడంతో అత్తయ్య గారు శౌర్య ముగ్గు అయిపోయింది, నా ముగ్గు బాగా వచ్చింది గ్రాని, అందరి ముగ్గు కన్నా అద్భుతంగా వచ్చింది, ఖచ్చితంగా ప్రైజ్ నాకే అని శౌర్య అంటూ ఉంటుంది. ఇక అంతలో పెద్దరాజు ఆపండి ఆపండి, ముగ్గులు వేసే టైం అయిపోయింది అని మిగతా వాళ్ళని కూడా ఆపేస్తాడు.
అందులో శౌర్య మాటలు విని అని నువ్వు సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటే సరిపోదు, ఆ మాట జడ్జి చెప్పాలి అని పెద్దరాజు చెప్తూ ఉండగా, బావా నీకు ఎక్కడో మండుతుంది కదా అని కిట్టు అడుగుతూ ఉంటాడు. మరి మండదా, మా అమ్మోరు తల్లిని పోటీలో లేకుండా చేశారు అని పెద్దరాజు మాట్లాడుతూ అంటూ ఉంటాడు.